ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం హరయే నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం చతుర్భుజార్థచక్రాసి గదా శంఖాభ్యాయుధాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం దేవకీనందనాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం శ్రీశాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం నందగోపప్రియాత్మజాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం యమునా వేగ సంహారిణే నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం బలభద్రప్రియానుజాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం పూతనా జీవితహరాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం శకటాసురభంజనాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం నందవ్రజజనానందినే నమః.
శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం సచ్చిదానంద విగ్రహాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం నవనీతలిప్తాంగాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం నవనీతనటాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం అనఘాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం నవనీతనవాహనాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం ముచుకుంద ప్రసాదకాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం షోడశస్త్రీ సహస్రేశాయ నమః.
శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం త్రిభంగినే నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం మధురాకృతయే నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం శుకవాగమృతాబ్ధీందవే నమః.
శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం గోవిందాయ నమః.
శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం యోగినాం పతయే నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం వత్సవాటచరాయ నమః.
శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం అనంతాయ నమః.
శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం ధేనుకాసురభంజనాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం తృణీకృతతృణావర్తాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం యమలార్జున భంజనాయ నమః.
శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం ఉత్తాలతాళభేత్రే నమః.
శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం గోపగోపీశ్వరాయ నమః.
శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం యోగినే నమః.
శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం కోటి సూర్య సమప్రభాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం ఇలాపతయే నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం పరంజ్యోతిషే నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం యాదవేంద్రాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం యదోద్వహాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం వనమాలినే నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం పీతవాసినే నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం పారిజాతాపహారకాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం గోవర్ధనాచలోద్ధర్త్రే నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం గోపాలాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం సర్వపాలకాయ నమః.
శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం అజాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం నిరంజనాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం కామజనకాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం కంజలోచనాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం మధుగ్నే నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం మధురానాథాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం ద్వారకానాయకాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం బలినే నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం బృందావనాంత సంచారిణే నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం తులసీదామభూషణాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం శ్యమంతకమణిహర్త్రే నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం నరనారాయణాత్మకాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం కుబ్జకృష్ణాంబరధరాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం మాయినే నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం పరమపురుషాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం ముష్టికాసురచానూరమల్లయుద్ధ విశారదాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం సంసారవైరిణే నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం కంసారయే నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం మురారయే నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం నరకాంతకాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం అనాది బ్రహ్మచారిణే నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం కృష్ణావ్యసనకర్షకాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం శిశుపాలశిరచ్ఛేత్రే నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం దుర్యోధనకులాంతకాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం విధురాక్రూరవరదాయ నమః.
శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం విశ్వరూప ప్రదర్శకాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం సత్యవాచే నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం సత్యసంకల్పాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం సత్యభామరతాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం జయినే నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం సుభద్రా పూర్వజాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం జిష్ణవే నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం భీష్మముక్తిప్రదాయకాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం జగద్గురవే నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం జగన్నాథాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం వేణునాద విశారదాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం వృషభాసుర విధ్వంసినే నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం బాణాసురకరాంతకాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం యుధిష్ఠిర ప్రతిష్టాత్రే నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం బర్హిబర్హావతంసకాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం పార్థసారథయే నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం అవ్యక్తాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం గీతామృతమహోదధ్యే నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం కాళీయ ఫణిమాణిక్యరంజిత శవేంద్ర వినాశకాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం నారాయణాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం పరబ్రహ్మణే నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం పన్నగాశనవాహనాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం జలక్రీడా సమాసక్త గోపీ వస్త్రాపహారకాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం పుణ్యశ్లోకాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం తీర్థాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే
ఓం వేదవేద్యాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం దయానిధయే నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం సర్వతీర్థాత్మకాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం సర్వగ్రహరూపిణే నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం పరాత్పరాయ నమః.
శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం శ్రీకృష్ణాయ నమః.
శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం రుక్మిణీ సత్యభామా సమేత వేణుగోపాలాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం రాధాకృష్ణాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ,
పిల్లలు, మీకు చెంబులో పెరుగు వేసుకున్నారు కదా, ఆ పెరుగును ఇలా చిలుకుతూ ఉండాలి. ఒకసారి మీ యొక్క పిల్లలకు ఒకసారి చూపించండి అమ్మా. మేము చెప్పేంత వరకు కూడా అలా చిలుకుతూ మీరు చేయిస్తూ ఉండండి. అది మేము మంత్రమంతా కూడా చెప్పేంతలో అది వెన్నగా మారాలి. మేము మంత్రం చెప్పేంతలో అది వెన్నగా మారాలి. అప్పుడు మీరు గోపికలు కదా, ఆ కృష్ణుడు మీ వెంట వస్తాడు. కాబట్టి మేము మంత్రం చెప్తూ ఉంటాం ఇక్కడ, మీరు అలా గట్టిగా చిలుకుతూ ఉండండి, యుద్ధం అయిపోవాలి అక్కడ. ఏమనుకుంటూ? ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః, ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఇక రాధాకృష్ణ పరమాత్మనే నమః. మళ్ళొకసారి గట్టిగా చెప్పండి, శ్రీ రాధాకృష్ణ పరమాత్మనే నమః.
రేపు కాదు, లైవ్ ఉంటది అన్నమాట.
రాధా అమ్మవారిని కలుపుకొని మనం ఆయన నామస్మరణ చేస్తూ ఉండాలి, అలా చిలుకుతూ ఉండాలి.
కంటిన్యూగా వస్తూనే ఉంటది వాళ్ళకు.
శ్రీ రాధాకృష్ణ పరమాత్మనే నమః అనుకుంటూ అలా వెన్న సిద్ధం చేస్తూ ఉండండి.
చూస్తే పోతుంది, చూడకుంటే పోదు. తర్వాత కూడా చూడొచ్చు.
భజే వ్రజైకమన్.
అమ్మ జై శ్రీకృష్ణ.
9:20.
ఉట్టి రెడీ చేశారు, పిల్లలు మాత్రమే కొట్టాలి తల్లి, పెద్దలు కాదు. ఉట్టి రెడీ చేశారు, పిల్లలు మాత్రమే కొట్టాలి. మా రాధమ్మ కొట్టేద్దామని ఎదురు చూస్తుంది, ఒక కొట్ట. వాళ్ళు కృష్ణుడు రాలేదు ఈరోజు, కృష్ణుడి కోసం ఎదురు చూస్తూ రాధమ్మ. అమ్మ మనం ఈరోజు వసంతోత్సవం ఎందుకు అక్కడ ఉండవయ్యా, అక్కడ ఉండవు. ఈరోజు మనకి వసంతోత్సవం. ఈరోజు మనం అమ్మ మీరు వసంతోత్సవ యజ్ఞాల్లో చూడలేదు కదా, ఈరోజు చూశారు.
వసంతోత్సవం అంటే మీకు చెప్పాను కదా ఉదయం, చెప్పానా? ఉదయం వసంతోత్సవం అంటే చెప్పాను కదా, విన్నారని వాళ్ళు చేయొద్దని విన్నావు కదా. నువ్వు ఉద్యోగం పోయిందని బాధపడకు, దగ్గరికి వచ్చిన ఉద్యోగం మంచి ఉద్యోగం వస్తుంది, మంచి సంతానం కలుగుతుంది, కృష్ణుడు లాంటి కొడుకు పడతాడు, సరేనా? తప్పకుండా కృష్ణుడు లాంటి కొడుకు పడతాడు తొందరలో, శీఘ్రమే. అలాగే మంచి ఉద్యోగం వస్తుంది. అలాగే ఈ కార్యక్రమంలో మనం ఎవరైనా రేపటి నుంచి మాట్లాడాలి అనుకునే వాళ్ళు వస్తే ఒక 3 రోజుల వరకు ఒక యాగశాల మధ్యని లేటుగా ఇప్పిస్తాను. మధ్య యాగశాలలో నేను కూర్చుంటాను, యాగశాలలోకి వచ్చి మాట్లాడచ్చు. ఇవన్నీ తీస్తూ ఉంటారు, అది మాత్రం ఉంటారు. ఏదమ్మా మధ్య యాగశాల ఇప్పుతుంటారు, అన్ని యాగశాలను మధ్య యాగశాల మాత్రం ఉంచి చేస్తుంటారు. అర్థమైందమ్మా? అన్ని ఇప్పుతారు. ఎవరైనా రేపు వస్తే మీకు ఏ సమస్య ఉన్నా ఈ రేపు ఎల్లుండు 2 రోజులు మాట్లాడతాం మీతో. మంగళవారం, బుధవారం ఉదయం అటెండెన్స్ లాగా 9, 9:30కు వస్తా, 1 గంట వరకు ఉంటా. మళ్ళీ సాయంత్రం 5 గంటలకి ఇలా వస్తా. కరెంటు ఈ మామూలుగా లైట్లు పెట్టుకొని సాయంత్రం 4 నుంచి 6 వరకు ఉంటా. రాత్రి ఉండడం కష్టం, మీరు కూడా వస్తే రాత్రి 12 అవుతుంది, అందుకే సాయంత్రం వెళ్ళిపోతుంది. వస్తే 12 వరకు కదలలేదు. అలాగే మనం ఈ కార్యక్రమంలో ఒక్కొక్కసారి భగవంతుడు కూడా నోరు కట్టుకోవాల్సి వస్తుంది, అవునా? కొన్ని చెప్పలేడు, కొన్ని చెప్పగలుగుతాడు. ఏం చేయాలి? నోరు కట్టుకోవాలి. తినాలని వస్తే ఎదురుగా ఉంటాడు, కానీ తినలేడు. ఎందుకు? తింటే వాంతులు వస్తాయి. ఏమొస్తాయేమో, వొమిట్స్ వస్తాయి. తింటే వొమిట్స్ వస్తాయి. తినకపోతే ఆ లోపల గురగలా తినాలని అనిపిస్తుంది. అలాగే మనకి భక్తి కావాలని ఉంటుంది, కానీ సంసారాలు ఉంటాయి. ఏముంటుంది? సంసారం కరెక్ట్గా అడ్డొస్తుంది. ఇంట్లోకి వెళ్ళేసరికి మంచి కూర చేయలేదనుకో ఇంట్లో ఆయన గసురుతాడు. గసురుతాడా కసలు? ఒకరోజు 2 రోజులు ఊరుకుంటారు, రోజు ఊరుకుంటారా? 10 రోజులు, 20 రోజులు, 4 రోజులు కార్యక్రమం బాగుంటే పర్వాలేదు, కార్యక్రమం బాగుంటే ఊరుకుంటారా? ఏమా ఊరుకోరు కదా. అలాగే ఇంట్లో ఎలాగైతే మనం జీవనం సాగించడానికి కొన్ని ఆటంకాలు వస్తూ ఉంటాయో, జీవితంలో కూడా ప్రతి విషయంలో కూడా కొన్ని ఆటంకాలు వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. ఈరోజు పిల్లలందరూ కూడా దధిమదన చేస్తున్నారు. దధి అంటే మనస్సుని చిలుకుతున్నారు. దేన్ని? మనస్సుని చిలుకుతున్నారు వాళ్ళు. దేన్ని చిలుకుతున్నారమ్మా? మనస్సుని కవ్వము అనేటువంటి జ్ఞానముతో చిలుకుతున్నారు. దేంతో?
కవ్వము అనేటువంటి వికసించేటువంటి ఒక జ్ఞాన సమిత పెట్టి చిలుకుతున్నారు. అర్థమైందమ్మా? ఏం చెప్తున్నారు? అందులో ప్రేమ అనేటువంటి వెన్న వస్తుంది. ఏమొస్తుందమ్మా? ప్రేమ అనేటువంటి వెన్న వస్తుంది. అది కాచితే ఘృతము అంటే మోక్షము అనేటువంటి నెయ్యి వస్తుంది. ఏమొస్తుంది? మోక్షం అనేటువంటి ఘృతము, నెయ్యి ఏర్పడుతుంది. అర్థమైందా? ఏం ఏర్పడుతుంది? మనస్సు అనేటువంటి వెన్నలు పెరుగులో చిలుకుతూ ఉంటే ప్రేమ అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి వెన్న వస్తుంది. దాన్ని కాచితే విష పదార్థం లాంటి విష మనల్ని అమృతంగా మార్చి ప్రజలపై దాంట్లో ఒకటి వస్తుంది, గోదావరి అంటారు. దాన్ని ఏమంటారు? గోదావరి అంటారు. కాచినప్పుడు నెయ్యిగా, మనం కాచినప్పుడు నల్లగా ముద్ద వస్తుంది గోదావరి, టేస్ట్గా ఉంటుంది. అది సంసారం, అది విష ప్రపంచాలనేటువంటి సంసారం. అవి తినడానికి బాగుంటుంది, దిగితే మళ్ళీ రాలేము బయటికి. సంసారం ఏమో దిగితే చాలా బాగున్నట్టు ఉంటుంది, దిగిన తర్వాత బయటికి రాలేము. అందుకే చెప్పాడు, లావు కింతయులేదు ధైర్యంబు విలోలం వయ్యే. గజేంద్ర మోక్షంలో గజేంద్రుడు చెప్తున్నాడు. ఎవరు చెప్తున్నారు? గజేంద్రుడు హే పరమాత్మ ఎన్నో చెప్పాడు, ఎవ్వనిచ్చే కలడందరూ దీనులు ఎడ కర అనేటువంటి చెప్తూ ఇక్కడ చివరికి వచ్చాడు. చివరిగా అంతవరకు ఎవ్వనిచే జనించి జగమెవ్వని లోపల ఉండు లీనమై ఎవ్వని ఎందు లిందు పరమేశ్వరుడెవ్వడు, మూల కారణం ఎవ్వడు, అనాది మధ్యలైన ఎవ్వడు, సర్వము తానైన వాడెవ్వడు, వాని ఆత్మభూని ఈశ్వరుని శరణంబు వేడదన్ అని అన్నాడు. కానీ అనే విషయంలో కూడా ఎక్కడో తప్పుంది, ఎక్కడో కొంచెం తన మీద తన కాన్ఫిడెన్స్ ఉంది, తన మీద తనకి కాన్ఫిడెన్స్ ఉంది, తన మీద తనకి తిరుగులేనటువంటి కాన్ఫిడెన్స్ ఉంది. అందులోకి అది సామాన్యమైనటువంటిదా? త్రికూటాచలం అంటే త్రికూటములు సత్వ రజస్తమోగుణములతో కూడుకునేటువంటి ఏదైతే పర్వతం ఉందో దాన్నే త్రికూటాచలము అంటారు. సత్వ రజ తమోగుణములతో కూడుకునేటువంటి అదే స్వర్ణం, రజతం, తామ్రం.
మూడు లోహములు కలిగినటువంటి చలము అంటే పర్వతం ఏదైతే ఉందో దాన్నే త్రికూటాచలము అన్నాం. దాన్నే త్రికూటాచలము అన్నారు. త్రికూటములు అంటే మూడు కూటములు. అవేంటంటే మనస్సు, అహంకారము, బుద్ధి. ఇవి కూడా మూడు కూటములే, మనస్సు, అహంకారము, బుద్ధి. వీటిని దాటితే జ్ఞాత అనేటువంటి వాడు బయటికి వస్తాడు. ఎవరు వస్తారు? జ్ఞాత అనేటువంటి వాడు బయటకు వస్తాడు. ఈ త్రికూటాచలము, ఈ త్రికూటాచలాన్ని ఎలా ఉండేవాడైనా ఒక ఏనుగు గంభీరంగా అత్యద్భుతంగా ఉండేవాడు. ఆ గజేంద్రుడికి ఎంతో మంది భార్యలు. మనస్సుకి ఇంద్రియాలు 10, మనస్సుకి ఇంద్రియాలు రాజు, మన ఇంద్రియాలకి మనస్సు రాజు. ఇంద్రియాలు అన్నిటికీ లోబడే ఉంటాయి, మనస్సుకి ఇంద్రియాలన్నీ లోబడి ఉంటాయి కదా. అలాగే గజేంద్రుడు అనేటువంటి మనస్సుకి ఇంద్రియములు అనేటువంటి భార్యలు ఉన్నారు. అందుకే 10,000 అన్నారు. దాన్ని ఏమన్నారు? 10,000 అంటే 10,000 మంది భార్యలు ఉన్నారనా? ఉంటే ఉన్నారేమో మనకు తెలియదు. కానీ నా దృష్టిలో ఈ మనస్సు అనే ఇంద్రియాలకి, ఈ మనస్సు అనేటువంటి దానికి ఈ ఇంద్రియాలకి రాజుగా ఉంటుంది. అందుకే మనకి దేహేంద్రియ మనోబుద్ధి అని చెప్పారు. దేహం, దేహేంద్రియ మనోబుద్ధి. దేహేంద్రియ మనోబుద్ధి. ఇంద్రియాల కన్నా దేహం చిన్నది, ఇంద్రియాల కన్నా మనస్సు పెద్దది. ఇంద్రియాల కన్నా దేహం చిన్నది, ఇంద్రియాల కన్నా దేహం పెద్దది. కాబట్టి ఇంద్రియ అర్థేషు వర్తంత ఇతి ధారయన్ బ్రహ్మణ్యాదాయ కర్మాణి సంగం త్యక్త్వా కరోతి యః లిప్యతేన స పాపేన పద్మపత్రం ఇవాంబస అని చెప్పారు. పద్మపత్రం ఇవ అంబస, ఇవ అంబస. అంబరం అంటే స్కై, స్కై. అంబరం అంటే ఏంటి? ఆకాశం. అంబరాన్ని అంటే అంటారు. అంబరం అంటే ఏంటి? అంబరం. అంబరం అంటే ఏంటి? క్లాత్. ఏంటి? శుక్లాంబరధరం, శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అని చదువుతుంటాం. అంటే శుక్లాంబరం, అంబరం అంటే తెల్లని వస్త్రం. ఇక్కడేంటి? ఆ అంబరం అంటే ఆకాశం. ఇక్కడ మనం ప్రతి దాంట్లో కూడా ఉండబడేటువంటి నిక్షిప్తంగా దాగి సూక్ష్మ ధర్మాన్ని తీసుకుంటే విశాలమైనటువంటి ఈ సముద్రం అనేటువంటి దాంట్లో విశాలమైనటువంటి మనస్సుకి ఇంద్రియములు అనేటువంటి చేరుకోగానే మనస్సు నేరుగా మారిపోతుంది. ఎలా మారిపోతుందమ్మా? ఇంద్రియాలతో మనస్సు ఎప్పుడైతే వచ్చిందో, అమ్మ ఎందుకో శబ్దం వస్తుంది బాగా. అమ్మ అందరూ ఒకసారి రామ రామ హరే హరే అండి. హరే హరే రామ రామ హరే హరే కృష్ణ కృష్ణ.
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 రామ హరే కృష్ణ హరే గోవింద హరే హరే.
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 బడసితి బడసితి నే బడసితి భవహరుడైన బృందావన విహారిని దర్శించిన నే బడసితి. భవహరుడు ఎవరు? హరుడంటే ఎవరు? హరి అంటే విష్ణువు, హరుడంటే ఈశ్వరుడు. హరుడంటే ఎవరు? ఈశ్వరుడు. ఈశ్వరుడు అంటే ఎవరు? ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మోధిపతి బ్రాహ్మణోధిపతి అని చెప్తారు. కానీ ఈశ్వర సర్వభూతానం భగవద్గీతలో కూడా ఒక లైన్ ఉంటుంది, ఈశ్వరుడే సర్వభూతాలకు అధిపతి. ఆ ఈశ్వరుడు ఎవరు? శంఖం పట్టుకున్నవాడా, త్రిశూలం పట్టుకున్నవాడా, ఢమరకం పట్టుకున్నవాడా, గద పట్టుకున్నవాడా, లేకపోతే హస్తం పద్మాక్షతులు పట్టుకునేటువంటి వాడు ఎవరంటే సమస్తాన్ని ఎరిగినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాడే ఈశ్వరుడు. వాడు శివుడా, అతను ఈశ్వరుడా, లేకపోతే విష్ణువా అనేటువంటిది లేదు. విష్ణు అంటే సర్వవ్యాపకుడని మనం అర్థం చేసుకుంటున్నాం. అర్థమైందమ్మా? కాబట్టి ఆ తత్వాన్ని మనకి అందించేటువంటి తత్వంలో ఈరోజు మనం చివరిగా టైం ఎంత అయింది చెప్పు. ఓ తక్కువే, 9:30. రోజు మనకి స్టార్ట్ అయ్యేది. మీకోసం అక్కడ చేశారు, బజ్జీ చేశారు, పకోడీ చేశారు, స్వీట్ చేశారు. ఏమయ్యా స్వీట్ చేసావా? చక్కెర పొంగల్ చేశారు. మీరు మధ్యాహ్నం లేట్ అయింది. అలాగే ఇంకొక స్వీట్ కూడా చేశారు. సేమియా పాయసం కూడా చేశారా? సేమియా స్వీట్, బజ్జీ, పకోడీ, పకోడీ.
ఉన్నవన్నీ చేయలేదు, ఓపిక లేదన్నాడు. కాబట్టి పులిహార కూడా ఉంది కదా, దద్దోజనం కూడా ఉంది కొంచెం. అవును. అంటే ఇంటికి వెళ్ళి అక్కర్లే, ఒక లేట్ అయితే ఉప్మా చేస్తారు. పాపం రోజు నిన్న కొంతమంది ఇబ్బంది పడ్డారు. అంటే వాళ్ళు ఊహించ అంత ఎక్కువ అవుతారు, వర్షం పడుతుంది కదా ఎక్కడో తగ్గుతారు అనుకున్నారు. మీరు వర్షాన్నైనా జయించి వచ్చారు. మీరు ప్రపంచంలో జయించింది వర్షాన్ని ఎవరంటే nagar kurnool ప్రజలే. వర్షాన్ని జయించి వర్షాన్ని తట్టుకొని వర్షాన్ని ఒక మూల పెట్టేసి వచ్చారు మీరు. పడితే పడి నువ్వెవడివి, నేను వస్తా అన్నారు. నాకు ఒక లెక్క నువ్వు అన్నారు. ఏమన్నారమ్మా? నాకు ఒక లెక్క అన్నారు. అందుకే మీకు కృష్ణుడి జననం గురించి 2 నిమిషాలు చెప్తాను. చెప్పనా? చెప్పమంటారా? ఒక 2 నిమిషాలు చెప్పమంటారా? కృష్ణ జననం చాలా అద్భుతమైనటువంటిది. కంసుడు దేవకీదేవికి కళ్యాణం అవుతుంది. దేవకీదేవిది కళ్యాణం దగ్గరుండి కంసుడు అంగరంగ వైభవంగా చేశాడు. వసుదేవుడు కంసుడు చాలా స్నేహితుడు, చాలా గొప్ప స్నేహితుడు, చాలా గొప్ప స్నేహితుడు, చాలా అంగరంగ వైభవంగా చేశాడు. అప్పుడు పెళ్ళైన తర్వాత అత్తవారింటికి పంపించాలి కదా, పంపించాలి అక్కర్లేదు. ఏమో పెళ్ళైతే మీ అమ్మాయిని మీ ఇంట్లో ఉంచుకుంటారా? ఉంచుకుంటారా? ఉంచుకుంటా ఉన్నారంటే చెప్తాను, ఎవరు ఎత్తట్లే. అత్తవారింటికి పంపించాలి కదా. అత్తవారింటికి పంపించకపోవడం కూడా ఏం దోషం ఉందో చెప్తా. పెళ్ళైన అల్లుడిని ఇంట్లో ఉంచుకుంటే దోషం ఉంది మీకు. దాని దోషం ఏముందో మీకు తెలీదు. దానికి కూడా శాస్త్ర ప్రమాణం ఉంది. జాగ్రత్తగా ఆలోచిస్తాడు. అల్లుడిని పెట్టాడు అదే ఇంట్లో ఉన్నప్పుడు చేయవలసిన కొన్ని ధర్మాలు ఉన్నాయి. అవి చేయకపోతే ఆ దోషం మనకు అంటుతుంది. అర్థమైందా? అల్లుడి ఇంట్లో ఉండకూడదు కూడా. కూతురింటికి వెళ్ళి సర్వసాధారణంగా ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళి ఉండకూడదు. ఉండకూడదని శాస్త్రంలో ఏ సమయంలో ఉండకూడదు, ఏ సమయంలో ఉండొచ్చు కూడా మళ్ళీ చెప్పింది. ఒంట్లో బాగాలేనప్పుడు ఇప్పుడు ఉండొచ్చు. సామాన్యంగా చుట్టానికాడికి వెళ్ళి 10 రోజులు, నెల రోజులు, 3 నెలలు ఉండొచ్చు, అవి తప్పులేదు. సంవత్సరం కూడా ఉండొచ్చు, ఇవి తప్పులేదు. కానీ పెర్మనెంట్గా ఏ సమయంలో ఉండకూడదు, ఉంటే పెర్మనెంట్గా ఏ సమయంలో ఉండాలి కూడా శాస్త్రం చెప్పింది. దానికి ఎంత క్యాలిక్యులేషన్స్ ఉన్నాయి, అర్థమైందా? ఇప్పుడు కంసుని యొక్క తీసుకెళ్తున్నాడు. కంసుని భటులు తీసుకెళ్ళాలి. ఏ నా బావ నా చెల్లి నేనే తీసుకెళ్తా, నా బావ నా చెల్లి ఎవరు తీసుకెళ్ళకూడదు, నేనే తీసుకెళ్తానన్నాడు. టవల్ క్లాత్, కొత్త క్లాత్ అది నా బావ నా చెల్లి నేనే తీసుకెళ్తాను ఈ గోపెమ్మల్లాగా. చాలా బాగుంది, అర్థం కాదు, ఒక 10 నిమిషాలు చెప్తా. నా బావ నా చెల్లి నేనే తీసుకెళ్తాను. మీ దగ్గర కూర్చోవచ్చా? ఇక్కడ కూర్చోవచ్చా? నా బావ నా చెల్లి నేనే తీసుకెళ్తాను. నేనే తీసుకెళ్తాను వెళ్తానన్నాడు. అయితే బావని కదా అంత బుద్ధిగా చేశాడు కదా, తీసుకెళ్ళమన్నాడు. తీసుకెళ్తున్నాడు. ఎప్పుడు కూడా దుష్టుడికి దూరంగా ఉండాలంటే ఇదే. దుష్టుడు ఎంత మంచివాడైనా కొంచెం దూరంగా ఉండాలి. తీసుకొని వెళ్తున్నాడు. మార్గ మధ్యంలో అశరీరంగా ఒక వాణి పలికింది, ఏ కంస, నువ్వు తీసుకెళ్తున్న నీ చెల్లి కాదు, నీ మృత్యువు అంది. నీ చెల్లి.